తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఐసిడిఎస్ను రక్షించాలని, అంగన్వాడీ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ కలెక్టర్ ఆఫీసుల ముందు నలభై ఎనిమిది గంటల ధర్నా వంట వార్పు కార్యక్రమాన్ని అంగన్వాడీ యూనియన్ సిఐటియు రాష్ట్ర కమిటీగా పిలుపునిచ్చాం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో ఈ నెల పన్నెండవ తేదీ నుండి అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న విషయం అందరికీ తెలిసిందే. ఈ అసెంబ్లీ సమావేశాల్లో, బడ్జెట్ సమావేశాల్లో ఐసిడిఎస్కు బడ్జెట్ పెంచాలని, ఆ బడ్జెట్ పెంచి మాకు వేతనాలు పెంచడంతో పాటు ఇతర సమస్యలు పరిష్కారం చేయాలని మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ప్రధానంగా ఈ ప్రభుత్వం ముందు మేము ఇప్పటికే ఇరవై మూడు డిమాండ్స్ని ప్రభుత్వం ముందు ఇప్పటికే పెట్టాం. మొన్న ఈ మధ్యనే ప్రజావాణి ముందు కూడా మేము ధర్నా చేశాం. అట్లాగే డిసెంబర్ పన్నెండవ తేదీన చలో హైదరాబాద్ కూడా నిర్వ నిర్వహించాం. అనేక పోరాటాలు, అనేక ధర్నాలు, నిరసనలు, విజ్ఞప్తులు చేశాం. అయినా ఇప్పటి వరకు కూడా ఏ ఒక్క డిమాండ్ను ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పరిష్కారం చేయలేదు. అందుకని ఈ మొండి వైఖరి, ఈ నిర్లక్ష్యాన్ని రాష్ట్ర ప్రభుత్వం విడనాడాలి, మా సమస్యలు పరిశీలించాలి, పరిష్కారం కోసం కృషి చేయాలి. లేకపోతే మా పోరాటం మరింత ఉధృతమవుతుంది అనేసి కూడా మేము హెచ్చరిక చేస్తున్నాం. ఈ ప్రభుత్వం ముందు ఇరవై మూడు డిమాండ్స్లలో ముందుగా మేము పెట్టింది ఏంటంటే ఐసిడిఎస్ ప్రైవేటీకరణ అనేది ఆపాలి. పిఎం శ్రీ పథకం తెచ్చారు, మొబైల్ అంగన్వాడీ సెంటర్స్ తెచ్చారు, వీటిని వెంటనే రద్దు చేయాలి. ఈ బడ్జెట్ ను ఐసిడిఎస్ కేటాయించాలి, అంగన్వాడీ కేంద్రాలను బలోపేతం చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే వచ్చే జూన్ నుండి విద్యా సంవత్సరం నుండి నూతన జాతీయ విద్యా విధానం చట్టాన్ని అమలు చేసి తెలంగాణ రాష్ట్రంలో మొత్తం ఐసిడిఎస్ నిర్వీర్యం చేయాలని రాష్ట్ర ప్రభుత్వం చూస్తుంది. ఈరోజు దాన్ని కూడా ఆపాలి, ఉపసంహరించుకోవాలి. ఈ తెలంగాణ రాష్ట్రంలో కేంద్రం తీసుకొచ్చిన ఐసిడిఎస్ వ్యతిరేకమైన నిర్ణయాలని ఈ తెలంగాణ ప్రభుత్వం ఆపాలి, అడ్డుకోవాలి. ఈ తెలంగాణ ప్రభుత్వం అసెంబ్లీలో తెలంగాణలో ఉన్న అంగన్వాడీ ఉద్యోగులతో పాటు పేద ప్రజలకు న్యాయం జరగాలంటే ఐసిడిఎస్ వ్యతిరేక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా అసెంబ్లీలో తీర్మానం చేయాలి. అంతే తప్ప తీర్మానం చేయకుండా, వ్యతిరేకించకుండా అమలు చేస్తే ఈ తెలంగాణ అభివృద్ధి జరగదు, పోషకాహారం పెరుగుతుంది, మాతా శిశు మరణాలు పెరుగుతాయి. అందుకనే ఈ విధానాలను రద్దు చేయాలని మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. దీంతో పాటు ఈ ప్రభుత్వం మాకు హామీలు ఇచ్చింది, తన మేనిఫెస్టోలో పెట్టింది పద్దెనిమిది వేల వేతనం అంగన్వాడీ ఉద్యోగులకు నేను అధికారంలోకి వస్తే పద్దెనిమిది వేల వేతనం ఇస్తామని చెప్పారు, పిఎఫ్ ఇస్తామని చెప్పారు. ఇప్పటిదాకా మాకు రాలేదు. అందుకని ఇవి అసెంబ్లీలో ప్రకటించాలి అని మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఈ ప్రభుత్వం గతంలో మేము ఇరవై నాలుగు రోజుల సమ్మె చేసినప్పుడు రిటైర్మెంట్ బెనిఫిట్స్ పెంచుతామని చెప్పారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా పోరాటం చేస్తే కొత్త జీవో పెంచుతూ మేము ఇస్తామని మంత్రి సీతక్క గారే చాలాసార్లు చెప్పారు. ఇప్పటి వరకు మాకు జీవో రాలేదు. అరవై ఐదేళ్లు నిండి చేతగాక ఉద్యోగం నుండి తొలగిస్తే రోడ్డు మీద పడి గొల్లున ఏడ్చి గుండె వగిలి ఏ డబ్బులు రా లేక ఏ ఆధారం లేక ఈరోజు చనిపోతున్న పరిస్థితి ఉంది వృద్ధులు. అందుకని కొత్త జీవో ఈ అసెంబ్లీలోనే మాకు ఇవ్వాలి, దానికి బడ్జెట్ కేటాయించాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే మినీ వాళ్ళని నాలుగు వేల మందిని మెయిన్ టీచర్స్ గా గుర్తించారు. పది నెలల నుండి వేతనాలు లేవు, వాళ్లకు ఆ ఎరియర్స్ మొత్తం కూడా కలిపి కొత్త జీవో ఇవ్వాలి అని మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే మేము పోరాటం చేస్తే ఎండాకాలం సందర్భంగా ఒక పూట బడి ఇచ్చారు. ఒక పూట బడి మాత్రమే మేము అడగలేదు. మే నెలంతా టీచర్కి, హెల్పర్కి, మినీ టీచర్కి అందరికీ సెలవు ఇవ్వండి అని మేము అడిగాం. కానీ దాని మీద మాత్రం నిర్దిష్టత ఇప్పటి వరకు ఇవ్వలేదు. అందుకని పరిభారం తగ్గించాలి. ఇరవై నాలుగు రోజుల సమ్మె సందర్భంగా సమ్మె వేతనాలు, ఇతర డిమాండ్స్ అన్ని కూడా పరిష్కారం చేయాలి. ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీలు కూడా అమలు చేయాలి. మాకు ఉద్యోగ భద్రత కల్పించాలి, పిఎఫ్ ఇవ్వాలి, ఈఎస్ఐ ఇవ్వాలి. ఇవన్నిటి కోసం కూడా ఇప్పుడు జరుగుతున్న అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో ముఖ్యమంత్రి గారు మాట్లాడాలి. ఆర్థిక శాఖ మంత్రి గారు ఎల్లుండి పెట్టబోయే బడ్జెట్ లో మా ఐసీడీఎస్ కు బడ్జెట్ పెంచాలి, మాకు వేతనాలు పెంచాలి, ఇవన్నీ పరిష్కారం చేయాలి. లేనట్లయితే ఇప్పటికే మేము టెంట్ కింద బైఠాయించాం, టెంట్ కిందనే ఉంటాం. ఇప్పటికే రాష్ట్రం అంతా కూడా ఇక్కడే వండుకొని ఇక్కడే తినడం, రాత్రి కూడా టెంట్ కిందనే ఉంటున్నాం. రేపు ఉదయం నుంచి రేపు సాయంత్రం దాకా కలెక్టర్ ఆఫీసుల ముందు బైఠాయిస్తాం. మా గురించి అసెంబ్లీలో మాట్లాడిన తర్వాతనే టెంట్ కిందికెంచి లేస్తాం, లేకపోతే టెంట్ కిందికెంచి లేచేదే లేదనేసి కూడా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తున్నాం. అందుకని ఈ రోజు అరెస్టులు చేసి బెదిరించి మా పోరాటాన్ని ఆపాలని చూస్తే మేము ఇరవై నాలుగు రోజుల సమ్మెలోనే అనేక నిర్బంధాలను ఎదుర్కొని నిలబడి ఇరవై నాలుగు రోజులు సమ్మె చేసిన చరిత్ర ఉంది. ఆ చరిత్రని కాంగ్రెస్ ప్రభుత్వం తెలుసుకోవాలి. అందుకని రేపు ధర్నా లోపు మా డిమాండ్స్ అన్ని పరిశీలించాలి, పరిష్కారం కోసం నిర్దిష్టమైన చర్యలు చేపట్టాలి, అసెంబ్లీలో బడ్జెట్ పెంచాలి, నిర్దిష్టంగా ప్రకటించడమే కాదు మాకు జీవోలు సర్కులర్లు ఇవ్వాలి, లేకపోతే మా పోరాటాన్ని ఉధృతం చేస్తామని మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తున్నాం.